హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఐదవ తరగతి రాజు కవి Tamil Nadu government Telugu మీడియం చూస్తూ ఉన్నాము. పద్య భాగము గుర్రం జాషువా గారు రచించింది. పూరి గుడిసెలో కవి ర కవి జన్మించాడు. భవనంలో రాజు, కలము కావ్యము, రాజదండము అధికారము. చదువుదాము, ఆలోచి ఆలోచిద్దాము, రాద్దాము. భక్తి తోడ కవిని ప్రస్తుతింతురు. రాజు మరణించిన ఒక తార రాలిపోయే, సుకవి జీవించే ప్రజల నాలుకలయందు రాజు చేతి కత్తి రక్తంబు వర్షించు. విడదీసి రాయండి. ప్రబల ప్రబలిరందు, ప్రబలిరి ప్లస్ అందు, గగనమెక్కే, గగనము ప్లస్ ఎక్కే, జీతమిచ్చి, జీతము ప్లస్ ఇచ్చి, యావత్ ప్రపంచము, యావత్తు ప్లస్ ప్రపంచము, విగ్రహములందు, విగ్రహములు ప్లస్ అందు. రాజు కవి ఎక్కడ జన్మించారు? రాజు భవనంలో జన్మించాడు. కవి పూరి గుడిసెలో జన్మించాడు. రాజు కవి ఏ విధంగా సేవలు పొందుతారు? రాజు వల్ల జీవ జీవితాన్ని పొందేవారు అతన్ని సేవిస్తారు. కానీ సుకవి ఎవరికి డబ్బులు ఇవ్వకుండా భక్తితో కూడినటువంటి సేవలు ప్రజలకు అందిస్తాడు, అందుకుంటాడు. రాజు కవి వేటిని పాలిస్తారు? రాజు ప్రపంచాన్ని పాలించగలుగుతాడు. కవి ఈ లోకాన్ని మరియు పరలోకాన్ని కూడా పాలించగలిగినటువంటి సమర్థుడు. మరణించిన తర్వాత రాజు కవి ఎక్కడ జీవిస్తారు? మరణించిన తర్వాత రాజు రాజును గుర్తుంచుకోవడం కోసము రాతి విగ్రహాలయందు రాతి విగ్రహాలు పెడతారనమాట. కానీ కవి నిరంతరము ప్రజల నాలుకలపైనే శాశ్వతంగా జీవించి ఉంటాడు. ఇక్కడ భాషను గురించి తెలుసుకుందాము. క్రింది పదాలను చదవండి, గమనించండి. మహద్వాచకము, మహతీవాచకము, అమహద్వాచకము అని మూడు పేర్లు. అంటే ఏంటంటే మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. పుంలింగము, స్త్రీలింగము, నపుంసకలింగము అని మూడు విధాలుగా విభజించడం జరిగింది లింగాలను. నేతాజీ అనేటువంటి ఆయన పుంలింగము, స్త్రీలింగము కల్పన, నపుంసకలింగము పర్వతాలు, పక్షులు, చెట్లు వీటిని వచ్చేసి నపుంసకలింగము కింద తీసుకుంటారు. కృష్ణుడు రమ అనే కృష్ణుడు వచ్చేసి పుంలింగము, స్త్రీలింగము రమ, పక్షులు వచ్చేసి నపుంసకలింగము, చంద్రయ్య పుంలింగము, పావని స్త్రీలింగము, చెట్టు వచ్చేసి నపుంసకలింగం కింద తీసుకున్నారు. పైన ఉన్నటువంటి నామవాచక పదాలను చదివారు కదా, వాటిలో కొన్ని పదాలు పుంలింగాన్ని, కొన్ని పదాలు వచ్చేసి స్త్రీలింగాన్ని, కొన్ని పదాలు నపుంసకలింగాన్ని తెలుపుతున్నాయి. ఇవి మూడు రకాలు. పుంలింగము అంటే ఏంటి అనేది మనం తెలుసుకుందాం. మహద్వాచకము అని అంటారు సాంస్క్రిట్లో. పురుషులను గురించి తెలుపుతుంది. ఉదాహరణకు అర్జునుడు, సూర్యుడు, దశరథుడు అనేటువంటిది పుంలింగము, పురుషుల గురించి, బాయ్స్, మేల్ జెండర్ గురించి తెలియజేస్తుంది. స్త్రీలింగము మహతీ వాచకము అంటే స్త్రీలను గురించి తెలుపుతుంది. ఉదాహరణకు సుభద్ర, శకుంతల, కౌసల్య అనేటువంటి స్త్రీలను గురించి తెలియజేస్తుంది.
నపుంసకలింగము అంటే అమహద్వాచకము, అంటే స్త్రీలు పురుషులు కాక తక్కిన వాటిని గురించి తెలుపుతుంది. వీటిని ఇల్లు కావచ్చు, చెట్లు కావచ్చు, లేదా పలక కావచ్చు, గోడ కావచ్చు, వీటిని గురించి తెలియజేస్తుందని ఏమంటారంటే నపుంసకలింగము అని అంటారు. సరే, కొన్ని వాక్యాలు ఇవ్వడం జరిగింది. క్రింది వాక్యాలను చదవండి, పట్టికలో పూరించండి. ఏకలవ్యుడు విలువిద్య నేర్చుకోవడానికి ద్రోణాచార్యుల వద్దకు వెళ్ళాడు. రుక్మిణీదేవి గొప్ప నాట్య కళాకారిణి. భారతదేశానికి మూడు వైపులా నీరు, ఒకవైపు గొప్ప పర్వతాలు ఎల్లలుగా ఉన్నాయి. వేటగాడు పక్షులను జంతువులను వేటడానికి అడవికి వెళ్ళాడు. ప్రాచీన కాలంలో ఎద్దుల సహాయంతో వ్యవసాయం చేసేవారు. ఉమాదేవి, అచ్యుత్, ఆనంద్ అందరూ కలిసి చాలా రకాల పువ్వులు, పండ్లు, మొక్కలు పెంచుతున్నారు. వీటిని అన్నింటినీ ఈ యొక్క సెంటెన్స్ అన్నిటికీ మనము తయారు చేద్దాము. ఈ యొక్క పట్టికను తయారు చేద్దాము. చూడండి, స్త్రీలింగము, పురుషలింగము, నపుంసకలింగాన్ని పదాలని పట్టికలో రాసాము. ఏకలవ్యుడు, ద్రోణాచార్యుడు, వేటగాడు, ఎద్దులు, తర్వాత వచ్చేసి అచ్యుత్, ఆనంద్, ఇవన్నీ పుంలింగం కింద. స్త్రీలింగం కింద లక్ష్మీ, రుక్మిణీదేవి, ఉమాదేవి అనేటువంటి వాళ్ళని పుంలి స్త్రీలింగం కింద. తర్వాత వచ్చేసి నపుంసకలింగం కింద విలువిద్య, నీరు, పర్వతాలు, పక్షులు, జంతువులు, వ్యవసాయము, పువ్వులు, పండ్లు, మొక్కలు, అడవి అనేటువంటిది నపుంసకలింగం కింద తీసుకోవడం జరిగింది. విభక్తి ప్రత్యయాలను ఉపయోగించి వాక్యాలు అనేటువంటిది రాయండి. గురించి, నా గురించి దిగులు పడకు. తోడన్, తోడన్ అనేటువంటిది తో అనే అర్థము. రాజు రాముతో స్నేహం చేసెను. యొక్క, ఇది సీత యొక్క ఇల్లు. కొరకు, రాజు రాము కొరకు బడిలో ఎదురు చూస్తూ ఉన్నాడు. వలన, రవి వలన రాజుకు ఎంతో నష్టము. అందు, మా బడి అందు స్విమ్మింగ్ పూలు ఉన్నది. ఈ విధంగా మనం వచ్చేసి ఈ విభక్తులతో మనము సెంటెన్సెస్ అనేటువంటిది రాసాము.